Welcome back. చిత్రాల్లో వీర మహిళలు సేవా కార్యక్రమాలలో మునిగిపోయారు. JanaSena ఆవిర్భావ సభకు వచ్చే వేలాది మందికి దాహార్తిని తీర్చుతున్నారు. ప్రస్తుత పరిస్థితిపై సభా ప్రాంతం నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ అందిస్తారు.
కనిపిస్తుంది. లక్షలాదిగా ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి చిత్రాడకు తరలి వస్తున్నారు. పన్నెండవ ఆవిర్భావ సభను వైభవంగా జరుపుకుంటుంది JanaSena పార్టీ. ఇదే క్రమంలో చూస్తున్నాం కదా, ఎండల తీవ్రత అధికంగా ఉన్నటువంటి సందర్భంలో వచ్చేటువంటి జన సైనికులకు ఇబ్బంది లేకుండా తాగేటువంటి ప్రాణీయాలన్నీ కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. మనం చూస్తున్నాం కదా, ఎండ వల్ల దెబ్బ అంటే ఎండ దెబ్బ తగలకుండా మజ్జిగ, వాటర్ ఇలాంటి సరఫరాను జన సైనికులు, వీర మహిళలు అంతా కూడా దగ్గరుండి సరఫరా చేస్తున్నారు. దాదాపు వేల మందికి సరఫరా చేయాలంటే చాలా కష్టతరమైనటువంటి పని. ఈ విధంగా చేయడాన్ని వాళ్ళు ఎలా చూస్తున్నారు? భవిష్యత్తులో JanaSena పార్టీ యొక్క కార్యక్రమాలు కానీ లేదంటే పార్టీ పరిస్థితి ఎట్లా ఉంటుందనేది తెలుసుకునేటటువంటి ప్రయత్నం కూడా చేద్దాం. మనతో పాటు ఇక్కడ సహాయం చేస్తున్నటువంటి JanaSena పార్టీ వీర మహిళలు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎలా ఉందండి చిత్రాడలో తాజా పరిస్థితి?
ముందుగా అందరికీ నమస్కారం అండి. పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఈ పండుగ వాతావరణం మీరు చూస్తున్నారు. మరో కుంభమేళ ఇక్కడ మొదలైంది. ఈరోజు ఎంతో ఇంత ఎండ తీవ్రత ఎక్కువ ఉన్నా సరే ప్రజలందరూ ఎంతో కోలాహలంగా ఒక వెన్నెల్లో తిరుగుతున్నట్టుగా ఎంతో ఆనందంగా తిరుగుతున్నారు. ఇక్కడ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా మా JanaSena నాయకులే కాదు, వేరే మహిళలే కాదు, కార్యకర్తలే కాదు, చాలా ఇక్కడ మజ్జిగలే కాదు, అలాగే ఒక అరవై కౌంటర్లు స్టాల్స్ రెడీ చేసి పుచ్చకాయలు, బిస్కెట్స్ ప్యాకెట్స్ వచ్చిన వాళ్ళు ఎవరు కూడా ఎండ దెబ్బకి ఎటువంటి గురి కాకుండా ఇక్కడ ప్రతి ఒక్క చర్య కూడా మేము తీసుకోవడం జరుగుతుందండి.
అంటే ఎలా ఉందండి, మీరు ఇంతమంది జనాన్ని చూస్తుంటే ఏమనిపిస్తుంది? పార్టీ భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది?
పార్టీ అయితే చాలా పటిష్టంగా ఉంటుందండి. ఇంకో ఐదు ఈ ఐదు సంవత్సరాలే కాకుండా ఇంకో ఐదు సంవత్సరాలు కూడా పవన్ అన్నే రావాలని మేమైతే pitapuram ప్రజలందరం కోరుకుంటున్నాము. ఈ రోజు అయితే చాలా కోలాహలంగా ఉంది. pitapuram ఎక్కడనేది ఎవరికీ తెలియదు, కానీ ఈ రోజు pitapuram అనేటప్పటికీ పవన్ గారి ఏరియా అనేది అందరికీ తెలుస్తుంది. మాకు చాలా హ్యాపీగా ఉంది.
అంటే Pawan Kalyan దిశానిర్దేశం ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు? తర్వాత పార్టీ పరిణామాలు ఎలా ఉంటాయి అనుకోవచ్చు?
ఖచ్చితంగా పార్టీ బలోపేతానికి అయితే ఆయన ఖచ్చితంగా చెప్తారు. నెక్స్ట్ మా pitapuram చేసిన ఇప్పటివరకు చేసిన పనులు కూడా ఆయన చెప్తారు, చేయబోయేవి కూడా చెప్తారని మేము ఆశిస్తున్నాం.
Pawan Kalyan గెలవక ముందు pitapuram లో ఎలా ఉండేది, గెలిచిన తర్వాత ఎట్లా ఉందండి?
మీ ఎవరిని అడిగినా అది చెప్తారు.
ఫోన్ అక్కడ
ఇప్పటివరకు లేని రోడ్లు కూడా ఆయన పంచాయతీలో అన్నీ చేయించారు.
ఛార్జింగ్ పెట్టిన ఛార్జింగ్ పెట్టి
డ్రైనేజీలు ఏంటి, మన హైవేలు ఏంటి అన్నీ కూడా. ఇప్పుడు మా హాస్పిటల్ కూడా థర్టీ బెడ్స్ హండ్రెడ్ బెడ్స్ కింద శంకుస్థాపన ఈ మంత్లో స్టార్ట్ చేస్తారు. అది కూడా ఒక వన్ ఇయర్లో మొత్తం ముందు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది అనేది కూడా అందరూ చూస్తారు.
ఎలా ఉందండి పరి పరిపాలన ఎలా ఉంది కూటమి?
చాలా బాగుందండి.
చూస్తున్నాం కదా, మొత్తానికైతే JanaSena పార్టీ యొక్క వైభవం రానున్నటువంటి రోజుల్లో మరింత బాగుంటుందని అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. లక్షలాదిగా తరలి వస్తున్నటువంటి వ్యక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్నీ కూడా అందుబాటులో ఉంచారు. పుచ్చకాయలతో పాటు మజ్జిగ, మంచినీరు వంటి వాటిని కూడా కార్యకర్తలకు అందిస్తూ ఇక్కడ అంతా కూడా ఒక జన సైనికుల్లో ఒక సంతోషకరమైనటువంటి వాతావరణం అయితే చిత్రాడలో కనిపిస్తుంది. కెమెరామెన్ తిరుమలతో గణేష్, iNews, chitrada నుంచి.
చిత్రాడలో కుర్రకారు జోరు నెలకొంది. అబ్బాయిలే కాదు అమ్మాయిల కోలాహలం నెలకొంది. JanaSena ఆవిర్భావ సభకు అమ్మాయిలు తరలి వస్తున్నారు. డిప్యూటీ సీఎం అయిన తర్వాత Pawan Kalyan పేద ప్రజలకు ఎంతో సహాయం చేస్తున్నారని చెప్పారు. మారుమూల ప్రాంతాల్లో రోడ్లు వేయించారని అన్నారు. చిత్రాల్లో ప్రస్తుత పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ అందిస్తారు.
జన సైనికుల కోలాహలమే కాదు, స్టూడెంట్స్ కూడా వస్తున్నారు. అందులో మనం JanaSena అనగానే ఎక్కువగా యూత్ అనేది చూస్తూ ఉంటాం కదా, ఇప్పుడు స్టూడెంట్స్ కూడా, మహిళా స్టూడెంట్స్ కూడా వస్తున్నారు. పార్టీ యొక్క పరిస్థితులు ఎలా ఉన్నాయి, Pawan Kalyan భవిష్యత్తులో ఎలా చూడాలనుకున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
విజయవాడ.
ఎలా ఉంది చిత్రాడలో తాజా పరిస్థితి?
చాలా హోరాహోరీగా జరుగుతుంది. చాలా రాష్ట్రాల నుంచి, చాలా ఊర్ల నుంచి చాలా మంది వస్తున్నారు. గ్రౌండ్ కూడా సరిపోదు అనమాట. అన్నయ్యని దర్శనం చేసుకోవాలి, అన్నయ్య స్పీచ్ వినాలి. డిప్యూటీ సీఎం అయిన తర్వాత చాలా అంటే చాలా ఇదిగా వచ్చాము, అన్నయ్య స్పీచ్ వినాలి, అన్నయ్యని చూడాలి అని.
ఎలా ఉంది డిప్యూటీ సీఎం అయిన తర్వాత పరిపాలన?
చాలా బాగుంది. పొలిటిక్స్ లో రాకముందే అన్నయ్య చాలా మంది హెల్ప్ చేశారు, చాలా ఇది చేశారు. డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఇంకా చేస్తున్నాడు. చాలా చాలా ఊర్లో కరెంట్ ఇచ్చాడు, రోడ్స్ వేయించారు, ఇంకా చాలా మంది పేద ప్రజలకి హెల్ప్ చేశారు. ఇంకా వచ్చే రోజుల్లో కూడా అన్నయ్య చాలా హెల్ప్ చేస్తారు.
ప్రజెంట్ కూటమిలో ఉన్నారు కదా, భవిష్యత్తులో మీరు Pawan Kalyan ఎలా చూడాలనుకుంటున్నారు?
సీఎం గా చూడాలనుకుంటున్నాను.
ఎట్లా ఉందండి మరి చిత్రాడలో ప్రస్తుతం మీరు చూస్తున్నారు కదా జన,
మేమైతే చాలా ఊహించుకున్నాము, మాక్సిమం దానికి దరిదాపుల్లోనే ఉంది. ఇంకా జనం బాగా వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మేమైతే
అంటే భవిష్యత్తులో Pawan Kalyan ఎలా చూడాలనుకుంటున్నారు?
సీఎంగా చూడాలనుకుంటున్నాం. ఆల్మోస్ట్ లాస్ట్ టైం కూడా అలాగే అనుకున్నాము, బట్ చిన్న దాని వల్ల అవ్వలేదు. బట్ నెక్స్ట్ టైం మాత్రం అవ్వాలని కోరుకుంటున్నాం.
ఓకే, మనం చూస్తున్నాం కదా స్టూడెంట్స్ విజయవాడ ప్రాంతం నుంచి వచ్చారు. Pawan Kalyan ఖచ్చితంగా సీఎంగా చూడాలన్న అభిప్రాయాన్ని వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. చిత్రాడలో ప్రస్తుతం జనసంద్రంగా మారింది. డిప్యూటీ సీఎంగానే ఆయన చాలా చేశారు. పొలిటికల్గా కాకుండానే ఆయన అనేకంగా ముందు కూడా సేవా కార్యక్రమాలు చేశారు. ఆయన భవిష్యత్తులో సింగిల్గా గెలిస్తే ఖచ్చితంగా JanaSena పార్టీ యొక్క వైభవం మరింత పెరుగుతుంది, రాష్ట్ర ప్రజలకు మంచి జరుగుతుందన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ తిరుమలతో గణేష్, iNews.